ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము జ్ఞాన సంపద. వాస్తవంగా అన్ని సంపదలోకి జ్ఞాన సంపద అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అందుకే ఎక్కువగా నేను చిన్నపిల్లల విషయంలో కూడా ఎక్కువగా తెలియజేస్తుంటా. పిల్లలకి ఎవ్వరు కూడా దోచుకెళ్ళలేని ఆస్తి ఏమిటి అంటే జ్ఞానమే, చదువు. అందుకని అలాంటి చదువుని ఎవ్వరూ దోచుకెళ్ళలేరు కాబట్టి పిల్లల్ని చక్కగా చదివించండి. తల్లిదండ్రులు పిల్లలకి ఇచ్చేటువంటి ఆస్తి చదివే అని చెప్పేసి ఎక్కువగా తెలియజేస్తూ ఉంటాను. అలాగే ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది తప్పనిసరిగా మీ పిల్లల మెడలో కట్టించండి అనేదాన్ని నేనే ఆఫీస్కి వచ్చినప్పుడు చక్కగా బొట్టు పెట్టి ఆ ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది తప్పనిసరిగా కడుతూ ఉంటాను. పిల్లలు చాలా మంది కూడా కొన్ని వేల మంది కావచ్చు బహుశా అలా ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది కట్టించుకున్నారు. అది టాపిక్ ఏంటి, అది ఎందుకోసం అంటే అది బుధగ్రహానికి ప్రతీకగా. మరి బుధగ్రహమే జ్ఞానాన్ని ఇచ్చేది, జ్ఞాన సంపద కలిగించేది ఎవరంటే అన్ని గ్రహాలకే బుధగ్రహం కలిగిస్తుంది. అందుకని తప్పనిసరిగా ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది అది కట్టించండి, పిల్లలకి చక్కగా జ్ఞానం పెరుగుతుంది, చదివింది గుర్తుంటుంది అని చెప్పేసి తెలియచేస్తుండేదాన్ని. సరే, ఇంతకీ టాపిక్ అలా జ్ఞాన సంపద అనేది పెరగాలి అంటే, మరి అలా జ్ఞాన సంపద పెరిగితేనే కదా బిజినెస్ చేసేవాళ్ళు వాళ్ళు చేసే వ్యాపారంలో అధిక లాభాలు గడించగలుగుతారు. ఎప్పుడైనా సరే వ్యాపారస్తులు అధిక లాభాలు గడించాలంటే జ్ఞానం అనేది కూడా ఎక్కువగా డెవలప్ అవ్వాలి. తెలివితేటలతోటి వ్యాపారం చేసేది ఎన్ని కోట్లు పెట్టుబడి పెట్టినా స్వతహాగా తెలివితేటలు అనేది ఉంటేనే వాళ్ళు మరి వ్యాపారంలో లాభించగలుగుతారు, అధిక లాభాలు గడించగలుగుతారు. అలాగే చదువులో రాణించాలి అంటే కూడా బుధగ్రహ అనుగ్రహం అనేది తప్పనిసరిగా అందరికీ అవసరము. కాబట్టి మీరు వీలైనంత వరకు కూడా 5 బుధవారాల పాటు పెసరపప్పుతోటి మనము పొంగలి లేదా పాయసం అని అంటారు. పెసరపప్పు బెల్లము అన్నమాట వేసి పాయసం చేస్తారు. పైన కొంచెం నెయ్యి వేసి నైవేద్యం పెడతాం. అది నవగ్రహాల్లో బుధగ్రహం దగ్గర 5 బుధవారాల పాటు కొద్దిగైనా సరే కసల ఒక రావి ఆకు పైనైనా సరే అలా పెట్టి నైవేద్యం పెట్టేసి అక్కడే ఉంచేసి రండి. ఈ విధంగా 5 బుధవారాల పాటు చెయ్యండి నాన్న. చక్కగా చేసి ఒక బుధవారం నాడు 5 ప్రదక్షిణాలు చేయండి. మరి నవగ్రహాలన్నీ కలిసి ఉంటాయి కదా, ఓన్లీ స్పెసిఫిక్ గా బుధగ్రహానికే చేయాలనేది ఉండదు కాబట్టి ఆ నవగ్రహాలకి 5 సార్లు ప్రదక్షిణం చేయండి బుధగ్రహాన్ని తలుచుకుంటూ. అది మీకు నవగ్రహాల బుధగ్రహ స్తోత్రం వస్తే చదవండి. ప్రియంగు కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ఆ మంత్రాన్ని చక్కగా మీరు చదువుకోండి. ఆ మంత్రాన్ని చదువుతూ ప్రదక్షిణాలు చేయండి. అలా చేశారు అనంటే మాత్రం చక్కగా విద్యలో రాణించగలుగుతారు, చదువులో రాణించగలుగుతారు, జ్ఞాన సంపద అనేది పెరుగుతుంది, వ్యాపారస్తులు అధిక లాభాలు గడించగలుగుతారు. కానీ 5 బుధవారాల పాటు ఈ విధంగా మీరు ఆచరించారు అంటే పెసర పొంగలి లేదా పెసర పాయసం అనేది చేసి నైవేద్యం పెట్టండి బుధగ్రహానికి. ఈ విధంగా 5 బుధవారాల పాటు తప్పనిసరిగా చేయండి నాన్న.